హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. పొద్దున్న రొయ్యలు కొన్నాను కదండి, ప్రాన్ పికిల్ రొయ్య పచ్చడి పట్టాను ఫ్రెండ్స్. ప్యాన్ కింద చల్లారేస్తున్నాను. ఈ పచ్చడి అంతా చల్లగా అయిన తర్వాత ఈ నిమ్మరసం కలపాలా ఫ్రెండ్స్. ఇదేమో ఒక వచ్చి ఒక కేజీ రొయ్యకి ఐదు నిమ్మకాయలు అనమాట. మీకు ఒక్కటే ఫ్రెండ్స్, నేను ఈ పచ్చడి పట్టే విధానం నేను ఈసారి చూపిస్తాను. మా అబ్బాయి లేడు, అందుకే నేను ఒక్కదాన్నే వీడియో తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మనం పచ్చళ్ళు రెడీ పెట్టుకున్నామంటే మనకి ఇప్పుడు స్కూళ్ళు కూడా ఓపెన్ అయిపోయి ఉన్నాయి. స్కూళ్ళు పిల్లలు వెళ్ళిపోతారు తెల్లారిపాటికి, అందుబాటులో ఉంటాయి. మనం పనులకు వెళ్ళాలన్నా ఆఫీసులకు వెళ్ళాలన్నా. అందుకేనే ఫ్రెండ్స్ పట్టేశాను నేను కొంచెం. ఇంకా చికెన్ పగ పచ్చడి కూడా పట్టాలా, చికెను ఇంకా కొన్ని కొన్ని పచ్చళ్ళు పట్టాలా, నాన్ వెజ్ పచ్చళ్ళే పడతాను, చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకేనా ఫ్రెండ్స్? పని వచ్చిన వాళ్ళకి ఇదే ఇబ్బందులు, అన్నీ వచ్చు. వీడియోలు తీసేదానికి నాకేమో మా అబ్బాయి తీయడానికి లేకుండా పోయాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఈసారి ఖచ్చితంగా మీకు చూపిస్తాను friends. Like and share, subscriber bell కొట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.